क्रॉस ऐसे इसको भी पकड़ ले, नीचे गिर जाता, कल गिर गया यार फोन। बहुत नुकसान हुआ, 20,000 लिया। నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th June 2025 బుధవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Ford EcoSport Titanium 2018 March manufacturing, May registration. 2033 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 2028 వరకు ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి 10 సంవత్సరాలు మాత్రమే లైఫ్. హర్యానా బండికి అయితే టైం అయిపోయినా ఎన్ఓసి దొరుకుతుంది, కానీ ఢిల్లీలో టైం అయిపోతే ఎన్ఓసి రాదు, డిస్మెంటల్ చేసేస్తారు. ఆల్రెడీ ఒక బండి గుంటూరు వాళ్ళకి ఇచ్చింది, రిటర్న్ తెచ్చి ఇచ్చిన, మళ్ళీ వాళ్ళకి 17 డిసెంబర్ తీసుకుపోయి ఇచ్చిన. ఈ బండి కేవలం 62,000 మాత్రమే తిరిగింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. 2018 మూడో నెల తయారైంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. Ford EcoSport Titanium only. Titanium ఆప్షన్లో అయితే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది ఓన్లీ టైటానియం. పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, alloy wheels, ABS, 2 air bags, Bluetooth connection, music system, steering controllers, 4 power windows, power steering వస్తుంది. 5 సీటర్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. బండి white colour, డీజిల్ 1.5 litre డీజిల్ engine, లీటర్కు 17-18 mileage ఇస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే మేము కంటైనర్లు అయ్యాం, బై రోడే నడుపుకుంటూ వస్తాం. రేపు పొద్దున 3 బండ్లు పంపిస్తా, కావాలంటే వీడియో చూడండి. Ford EcoSport Titanium డీజిల్ 2018 May registration బండి సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, బంపర్లు ఇడిచిపెట్టి ఎక్కడ కూడా పాన పెట్టలేరు, చూసుకోర్రి. ఫోర్డ్ కంపెనీ బానటే. ఇది బీడింగ్ ముద్ర, అయితే మీరు ఏమనుకోరు, ఇక్కడ బీడింగ్ ఏదైతే ఉందో ఈ బీడింగ్ అంతే ఈ కలర్ పోయింది తప్ప యాక్సిడెంట్ బండి కాదు. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎక్కడ ఓపెన్ కాలే, బానట్ దాల్దే. టైర్లు 5 నాలుగిటికి 4 70-80% ఉన్నాయి. వెనకాల టైటానియం పేరు దగ్గర టీ లెటర్ మిస్ అయింది. వైట్ కలరు, 2 ఎయిర్ బ్యాగ్ బండి. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది, ఒక డ్రైవర్ సీటుకు చిన్న మరక తప్ప. 5 సీటర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, స్టెప్ని కూడా 50-60% ఉంది. ఇందులో టీ లెటర్ మిస్ అయింది, ఇక్కడ చిన్న క్రాక్ ఉంది, అన్ని బండ్లకు వస్తుంది అది. ఇక డిక్కీ డోర్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, చూసుకోర్రి. పైన ఎక్కడ రస్టింగ్ రాలేదు, క్రాకులు లేవు. रहने दे, रहने दे, रहने दे। अच्छा है, कैसा है बोल के देखा डिक्की, ये डैमेज हो गया तो अंदर भी देखना ना नहीं। Ford EcoSport Titanium డీజిల్ 2018 May registration, customer ధర 6 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఢిల్లీ నెంబర్, హర్యానా నెంబర్, ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ రాదు. 61,182 ఒరిజినల్ రీడింగ్. వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, touch screen music system, 5 speed gear box, manual transmission. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైజు 6 లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.